పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటో తెలుసా? యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త 16వ అధ్యాయము, 16వ అధ్యాయం చూడండి ఒకసారి, 8వ వచనం. నేను ముగిస్తాను, త్వరగా చూడండి. ఆయన వచ్చి పాపమును గూర్చియును, నీతిని గూర్చియును, తీర్పును గూర్చియును లోకాన్ని ఒప్పింప చేస్తాడంటండి. ఎవరు ఒప్పింప చేస్తారంట? పాపాన్ని ఒప్పుకోవాలంటే నీ వల్ల నీకు సాధ్యమవుతుంది. హల్లెలూయా. పాపాన్ని ఒప్పుకోవాలంటే అది ఒక మనుషుడి వల్ల సాధ్యమయ్యే పని కాదు. అది హృదయంలో ఉన్న చెడుతనాన్ని ఒప్పుకోవాలంటే, నీ అంతరంగంలో పాప దోషాన్ని ఒప్పుకోవాలంటే అది ఒక మనుషుడి వల్ల అయ్యే పని కాదు. పాపాన్ని ఒక మనుషుడు ఒప్పుకోవాలంటే ఖచ్చితంగా అతను పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాల. పరిశుద్ధాత్ముడు నీలోకి వస్తే పరిశుద్ధాత్ముడు వచ్చిన పని ఏంటి తెలుసా? పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీలోకి వస్తాడో నీ బలహీనతల విషయంలో నువ్వు మూలుగుతావు. దేని కొరకు ఏడుతావు? మూలగడం అంటే తెలుసా? కళ్ళంట కన్నీళ్ళు వస్తాయి కానీ శబ్దం రాదు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటి తెలుసా? నీ కళ్ళంట కన్నీరు వస్తుంది కానీ నీ నోటితో శబ్దం రాదు. అలా మూలుగుతావు, మూలుగుతావు. ఎందుకు మూలుగుతావు అంటే నీకు తెలుసు ఎందుకు మూలుగుతున్నావు నువ్వు. పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నింపబడతారో ఆ వ్యక్తి మౌనంగా ఉండడో, పాపాలు ఒప్పేసుకుంటాడో, తన దోషక్రియలన్నింటినీ ఒప్పుకుంటాడు అనమాట. నేను చెప్తున్నాను దేవుని పిల్లారా, అందుకని పరిశుద్ధాత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మను మనలోనికి ఆయన ఆహ్వానించాలి, ఆయన అడగాల. చెప్పండి, అడిగితేనే పరిశుద్ధాత్ముడు పంపబడతాడు. యేసుప్రభు అంటాడు, ఇదిగో నా వలన విని సంగతులు మీరు మర్చిపోకుండా ఉండాలంటే మీరు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతాలు కాదు విడిచిపెట్టి వెళ్లకుండా ఇదిగో యెరూషలేములో మీరు తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి. దేని కొరకు కనిపెట్టమన్నాడు? యెరూషలేములో మీరు తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. ఎందుకు కనిపెట్టాలి? వాగ్దానం ఏమిటి? పరిశుద్ధాత్ముని కొరకు కనిపెట్టడం అంటే ఎక్కడ కనిపెట్టమన్నాడు? మీరు మేడ గదిలోకి వెళ్ళి కనిపెట్టండి. ఎందుకు కనిపెట్టాలంటే ఆ వాగ్దానం కొరకు. 10 దినాలు ఉపవాసం ఉన్నారండి వారు. ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారండి? 10 దినాల ఉపవాస ప్రార్థనలో కనిపెడుతున్నారు వారు. వారు ఎవరు కదలట్లేదు, మదలట్లేదు. 10 దినాలు ఇంచుమించు దేవుని బిడ్డలారా, అక్కడ ఇంచుమించు 120 మంది మేడగదులు, అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో ఇంచుమించు 120 మంది ఎడతెగకుండా ఎడతెగకుండా ఏక మనసుతో ప్రార్థనలో కనిపెడుతున్నారు. ఎడతెగకుండా బయటికి వెళ్ళట్లేదు, ఏ పని చేయట్లేదు. వారి పని అంతా ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎందుకు ఆ ప్రార్థన అలా చేస్తున్నారంటే పరిశుద్ధాత్మాభిషేకం కొరకు వారు దేవుని శక్తివంతమైన ఆ వాగ్దానం వారు పొందుకోవాలని. ఎందుకు పరిశుద్ధాత్ముడు మనకు అవసరం అంటే దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి పాపంలో ఒప్పుకుంటాడు. ఆ వ్యక్తి మౌనంగా పరిశుద్ధాత్ముడు ఉన్న హృదయము పాపమును పోగు చేసుకోదు.
పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తి యొక్క హృదయాన్ని తాగుతాడు, ఆ వ్యక్తి ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. బోల్మని ఏడు చేస్తుంటారు. ఎందుకు ఏడుతారో తెలియదు, ఎందుకు దొర్లుతారో తెలియదు, ఎందుకు రోధిస్తారో తెలియదు, ఎందుకు అరుస్తారో తెలియదు. కానీ వారి పాపముల నిమిత్తం అరుస్తూ ఉంటుంటారు, దుఃఖపడిపోతూ ఉంటుంటారు, ఏడు చేస్తూ ఉంటారు, కళ్ళ నీరు చేస్తూ ఆగదు, నువ్వు ఆపిన ఆగదు ప్రార్థన. పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తులైతే నివసిస్తాడు, పరిశుద్ధాత్మ చేత ఏ వ్యక్తి అయితే నడిపించబడతాడో, నింపబడుతుంటారో, ఆ అభిషేకం చేత ఎవరికైతే ఉంటుంటారో, నువ్వు గంట ప్రార్థన చేసినా సరే అది 10 నిమిషాల ప్రార్థనలో ఉంటుంది నీకు. గంట ప్రార్థన 10 నిమిషాల ప్రార్థనలో ఉంటుంది. మౌనంగా ఉండలేవు నువ్వు, ప్రార్థించకుండా ఉండలేవు, ప్రార్థించకుండా ఉండలేవు, వాక్యం చదవకుండా ఉండలేవు. అసలు నువ్వు కుదురుండదు. పరిశుద్ధ ఆత్మ చేత నింపబడిన వాడు మండించబడుతుంటాడు అనమాట. అందుకే నేను చెప్తుంది, సంగమా, పరిశుద్ధాత్మ చేత నింపబడి అడగాలి. అవసరమైతే ఉపవాసం ఉండాలి, అవసరమైతే దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉండాలి, అవసరమైతే దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడాలా. ప్రభా నీ ఆత్మతో నన్ను నింపని దేవుని బ్రతిమలాడాలి. అడిగావా ఎప్పుడన్నా? మనం ఎప్పుడు అడుగుతున్నది ఏంటంటే లోక సంబంధమైన విషయాలు ఎక్కువగా అడుగుతుంటాం. ప్రభా అప్పులు తీర్చయ్యా, అది తీర్చయ్యా, అదయ్యా, ఇదయ్యా. నేను అన్నాను, అడగొద్దని నేను చెప్పట్లేదు, తీర్చడానికి చెప్పట్లేదు, నీకు మేలు చేయడం నేను చెప్పట్లేదు. కానీ వాటికంటే ప్రాముఖ్యమైనది, మరీ శ్రేష్టమైనది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధాత్మ నీలోకి వస్తే నీ పాపమంతా తొలగిపోతుంది. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఆయన నీ బలహీనతలను చూసి నీకు సహాయం చేస్తాడు. నువ్వు పడిపోతున్నావు కదా, నువ్వు లేవలేకపోతున్నావు కదా, నువ్వు కృంగిపోతున్నావు కదా, నువ్వు ధైర్యం సరిపోవట్లేదు కదా, అలాంటి సమయంలో నువ్వు ఒకసారి పరిశుద్ధాత్ముడా నాలోనికి రండి, నన్ను మీరు బలపరచండి, నన్ను మీరు నడిపించండి అని నిన్ను నువ్వు ఆయనకు అప్పగించుకోగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు. నీ బలహీనతలను చూసి మరి సాయం చేస్తాడు. ఆయన ప్రార్థన ఎలా చెయ్యాలో కూడా నేర్పిస్తాడు. అమ్మా, ప్రార్థన ఎలా చెయ్యాలో కూడా.